పొత్తి గుడ్డలు పిండి సాకిరిలో అమ్మొల్లు సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగానే మారాము చేస్తే పావురంగా అమ్మ సెంపగిల్లి ముద్దాడి సంకన ఎత్తుకుంటది. రత్నమా మేటి ముత్యమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా చందమామను పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోల పాటలు వాడి పడుకోబెడుతుంది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పునే కింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఊరుకొచ్చి దెబ్బ దాకేనని దెబ్బ దాకేనని ఒళ్ళంతా చూస్తుంది. ఆస్తి పాస్తులు ఎన్ని ఉన్నా లేకున్నా మేడ మిద్దలు లెక్క లేనన్ని ఉన్నా కన్న కడుపే ఆస్తి.